హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల పదకొండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అనగా గురువారం. గురువారం అయితే మన మిర్చి మిర్చి దిగుమతి బస్తాలు బయట నుంచి ఏ ఏ యాడ్ లోపలికి వచ్చిన సరుకు అయితే పద్నాలుగు వేల ఏడు వందల బస్తాలు అయితే రావడం జరిగింది. అందులో దాదాపుగా ఇవాళ కూడా నాలుగు ఐదు మూడు నాలుగు వేలు ఐదు వేలు వరకు ఉంటుంది. ఏదైనా మూడు వేలు టు ఐదు వేలు చెప్పారు. ఎందుకంటే వాళ్ళు లెక్క చెప్పరు తెచ్చేవాళ్ళు. ఐదు వేలు వరకు కొత్తకాయలు వచ్చాయి, మిగతా ఏసీ రకాలు వచ్చున్నాయి. ఏదేమైనా అలాగే ఏసీ శాంపిల్స్ కూడా ఇవాళ దాదాపుగా ఒక యాభై అరవై వేలు పెట్టుంటారు. స్టాకులు ఉన్నాయి ఒక పక్క, నిన్న మొన్న పెట్టినవి. ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు, బిఎఫ్ రకాలు ఎక్కువ శాంపిల్స్ పెడుతున్నారు. ఏదైనా క్వాలిటీలో ఉన్నట్లు మాత్రం రేటు బాగానే జరిగింది కొద్దిగా. ఇవాళ ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి అంతా మీకు వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. చూసి తెలుసుకోండి, మీకు తెలిసిన వారు షేర్ చేయండి, చూసిన వారు అందరూ ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ ఉండిద్దన్న. మరి ముఖ్యంగా ముందుగా మార్కెట్ విషయానికి వచ్చేసరికైతే డీడీలు కర్నూలు డీడీ ఏసీ రకాలు అయితే పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే బాగా తెలపర లేకుండా పదిహేను నుంచి పదహారు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదమూడున్నర నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర వరకు బెస్ట్లు జరుగుతున్నాయి ఎక్కువైతే. మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పన్నెండు పదమూడు వేలు దాకా మార్కెట్లు ఎక్కువ జరుగుతున్నాయి. కొత్త వచ్చేసరికి అయితే పదిహేడు వేలు వేస్తున్నారు. నూట డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు కూడా చెప్తున్నారు. నేనైతే నూట డెబ్బై పదిహేడు వేలు దాకా చూసిన కొత్తవి డీలక్స్ రకాలు అయితే మాత్రం. మచ్చకాయలు ఈ నెమ్ములు ఉన్నవి ఇవేమైనా ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు పద్నాలుగు పదిహేను వేలు రూపాయలు జరుగుతున్నాయి. మంచి రకాలు కూడా నెమ్ములు ఉన్న పద్ పదిహేను వేలు లోపు వేస్తున్నారు. ఇంకా మచ్చకాయలు ఇంకా దీనికి ఉంటే పద్నాలుగు వేలు పదమూడు వేలు జరుగుతున్నాయి. తాలుగాయలు వచ్చేసరికి అయితే తొమ్మిది వేలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు పదివేలు దాకా వేస్తున్నారు వాటిలో తాలుగాయలు. ఈ one zero one and Suvarna Byadgi రకాలు కూడా మార్కెట్లో కొత్త వస్తున్నాయి, ఏసీ వస్తున్నాయి. కొత్తవి పదహారు వేలు దాకా చూసాను నేను. డీలక్స్ బాగున్నాయి, ఫుల్ డ్రై క్వాలిటీ. ఏసీ అయితే మాత్రం పదిహేను పద్ పద్నాలుగున్నర పదిహేను పదిహేనున్నర దాకా మార్కెట్లో జరుగుతున్న క్వాలిటీ ఉంటే. ఈ కొత్త వాటిలో నెమ్ములు మచ్చలు మచ్చకాయలు ఇవన్నీ కూడా ఇవి కూడా అంటే పదకొండు వేలు పన్నెండు పదమూడు వేలు మచ్చకాయలు. కొద్ది మంచి రకాలు నెమ్ములు ఉంటే మాత్రం పదమూడు పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు బెస్ట్ రకాలు ఉంటే మాత్రం. డ్రై క్వాలిటీలో ఎక్కువ పదమూడు నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి డ్రై ఉన్నా కానీ. ఏదైనా ఏదైనా పదిహేను పదమూడు జనరల్ మార్కెట్ పన్నెండు వేలు నుంచి పదిహేను వేలు మార్కెట్ ఎక్కువ జరుగుతుంది వచ్చేసరికి అయితే. ఏసీ రకాలు కూడా పదివేలు టు పన్నెండు వేలు పదమూడు పద్నా పదమూడున్నర దాకా మీడియాలు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగున్నర, డీలక్స్ పదిహేను వేలు వేస్తున్నారు ఎక్కువగా. టూ సెవెన్ త్రీ అండ్ కుబేరా రకాలు కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే ఏసీ రకాలు కనబడుతున్నాయి. నేను చూసిన దగ్గరల్లా క్వాలిటీ బట్టి రేట్లు పదివేలు టు పన్నెండు పదమూడు వేలు జనరల్ మార్కెట్ ఎక్కువ వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదమూడున్నర నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర, డీలక్స్ వచ్చేసరికి పదిహేను నుంచి పదిహేనున్నర ఈ క్వాలిటీని బట్టి రేటు జరుగుతూ ఉంది. ఆరుమూరు నేను చాలా దగ్గర చూసా, క్వాలిటీని బట్టి రేటు. నేనైతే ఎక్కువ నూట ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు రూపాయలు చూశాను. ఎక్కడో ఒకటారో షాపుల్లో క్వాలిటీ హెవీ క్వాలిటీ ఉంటే నూట ముప్పై రూపాయలు కూడా జరిగింది. ఆరు ఏడు రూపాయలు చెప్తున్నారు కొందరు, కొందరు ముప్పై రూపాయలు చెప్పారు అదే క్వాలిటీని. డీలక్స్ క్వాలిటీ సూపర్ డీలక్స్ వచ్చేసరికి అయితే మాత్రం మార్కెట్లో. నెక్స్ట్ అలాగే క్లాసిక్లు కూడా ఆరుమూరు కొత్త వచ్చేసరికి నూట పదిహేను ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా వేస్తున్నారు. నెమ్ములు ఉంటే మాత్రం నూట పది పదిహేను ఇరవై రూపాయలు లోపు వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు రూపాయలు దాకా జరుగుతున్నాయి.
క్లాసిక్ క్లాసిక్ వచ్చేసరికి మార్కెట్లో పదివేలు నుంచి పదకొండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు పదకొండున్నర పన్నెండు వేలు, బెస్ట్ వచ్చేసరికి పన్నెండున్నర పదమూడు వేలు దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి పదమూడున్నర దాకా వేస్తున్నారు. సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా కొత్తవి చూసాను. కొత్తవి మచ్చకాయలు నెమ్ములు నువ్వు తీసుకొచ్చారు ఆరబెట్టుకున్నా మచ్చ మచ్చలు ఉన్నాయి. పదమూడు వేలు దాకా అడిగారంట. వీడియో కూడా తీసాను, అవన్నీ మీకు అప్లోడ్ చేస్తాను. ఏసీ రకాలైతే మీడియాలు మీడియం బెస్ట్లు పెద్దగా అడగట్లేదు. డీలక్స్ అయితే అడుగుతున్నారు, అది కూడా పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను వేలు దాకా మార్కెట్లో జరుగుతూ ఉందండి. ఏదైనా కానీ పెద్దగా కొన్ని రకాలు అడిగేవాళ్ళు లేరు. అదే ఈ ఇలాంటి వల్ల సింజండి బ్యాడ్గా సింజండి బ్యాడ్గా వచ్చారు కూడా మార్కెట్లో నూట ముప్పై ముప్పై ఐదు నలభై రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయండి. ముప్పై నుంచి నలభై రూపాయలు. ఇంకా డీలక్స్ ఉంటే నలభై ఐదు యాభై రూపాయల దాకా. డీలక్స్ అదే చెప్తున్నారు, బెస్ట్ అదే చెప్తున్నారు. ఏదైనా ఎందుకంటే కొద్దిగా పెద్దగా అడగట్లా. సుపీరియర్ క్వాలిటీ ఉంటే ఏమైనా యాభై పైన ఏమైనా జరుగుతుంది. పదివేలు టు పన్నెండు పదమూడు వేలు జనరల్ మార్కెట్ ఎక్కువ జరుగుతూ ఉంది. Two zero four three A C deluxe వచ్చేసరికి అయితే నూట డెబ్బై డెబ్బై ఐదు ఎనభై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతుందండి. బెస్ట్లు అయితే పదిహేను వేలు నుంచి పదహారు పదహారున్నర పదిహేడు వేలు దాకా వేస్తున్నారు. ఏదైనా ఈ మీడియాలు మరి పిక్కలు లాంటివి ఇట్లా ఏముంటే పన్నెండు పదివేలు నుంచి పన్నెండు వేలు. మీడియాలో కొద్ది రంగులు బాగుంటే పదమూడు పదమూడున్నర వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను వేలు దాకా మార్కెట్లో జరుగుతుంది. నెక్స్ట్ అలాగే ఎక్కువ త్రీ ఫోర్ వన్ కొత్త వస్తున్నాయి. కొత్తవి బాగున్నవి. నిన్న మీకు వీడియో పెట్టా చూసారుగా, కొట్టు ఓపెనింగ్ అయిందని చెప్పి ఆ కొట్టులో పదహారు వేలు నూట పంతొమ్మిది అంటే పదహారు వేలు ఒక వంద వేశారు. క్వాలిటీ డ్రై క్వాలిటీ బాగుంది, హెవీ క్వాలిటీ. ఇవాళ చూసాను, ఇవాళ నూట యాభై రూపాయల దాకా చూసా డీలక్స్ త్రీ ఫోర్ వన్ దేశవాళ రకాలైతే మాత్రం. ఇంకా నెమ్ములు ఉన్నవి పాలాలు ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు పద్నాలుగు వేలు జరుగుతాయి. మచ్చకాయలు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు. తాలుగాయలు కూడా వేస్తున్నారు, పదివేలు నుంచి తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా వేస్తున్నారండి ఎక్కువ. ఏసీ రకాలైతే పదహారు వేలు దాకా చూసాను నేనైతే. నూట ఆరు రూపాయలు, నూట యాభై యాభై ఐదు నూట ఆరు రూపాయలు జరుగుతున్నాయి బె డీలక్స్. బెస్ట్ అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు. మీడియాలు మీడియం బెస్ట్లో పదివేలు నుంచి పదమూడు పద్నాలుగు వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. దేశ భద్రాచలం త్రీ ఫోర్ వన్ వచ్చారు కూడా మార్కెట్లో ఏసీ రకాలే చూస్తే కొత్తగా కనబడలేదు. అవి కూడా పదివేలు టు పన్నెండు వేలు మీడియాలు. మీడియం బెస్ట్లు పదమూడు పదమూడున్నర, బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర అండ్ పదిహేను. బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే పదిహేనున్నర పదహారు వేలు అయితే మార్కెట్లో వేస్తున్నారు. నెంబర్ ఫైవ్ చూసా, number five Nanded number five అయితే క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేను పదహారు పైనే జరుగుతుందండి. నేనైతే పదిహేను నుంచి పదహారు వేలు దాకా చూస్తున్నాను. మరి ఒరిజినల్ నెంబర్ ఫైవ్ కూడా నూట యాభై యాభై ఐదు అరవై అరవై ఐదు రూపాయలు దాకా చూసా. అరవై ఐదు రూపాయలు వీడియో కూడా మీకు తీసాను, అప్లోడ్ చేస్తాను కన్ఫారంగా. ఈ మీడియాలు మీడియం బెస్ట్లో తెలపర్లు ఇవన్నీ పదివేలు టు పన్నెండు పదమూడు వేలు జనరల్ మార్కెట్ జరుగుతూ ఉంది వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే తేజ ఇవాళ ఎక్కువ నలభై ఐదు రూపాయలు సూపర్ డీలక్స్ ఉంటే వేస్తున్నారండి. జనరల్ మార్కెట్ చెప్పాలంటే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు తేజ ఎక్కువ డిమాండ్గా జరుగుతుంది. ఎక్కువగా ఎక్కడో కొన్ని చోట్ల క్వాలిటీ డీలక్స్ ఉంటే మాత్రం నూట నలభై రెండు నూట నలభై మూడు రూపాయలు వేస్తున్నారండి డీలక్స్ ఉంటే. సుపీరియర్ డీలక్స్ ఉంటే నూట నలభై ఐదు రూపాయలు అయితే జరిగింది ఇవాళ. సుపీరియర్ క్వాలిటీ నూట నలభై ఐదు. మీరు అనుకోవచ్చు మా ఎందుకు నలభై ఐదు రూపాయలు మావి డీలక్స్ అంటే అందరూ డీలక్స్ అంటారు, ఎట్లా డీలక్స్ అవుతుంది? మీ క్వాలిటీ అక్కడ పెడితే అర్థమైద్ది అనమాట.
మామూలు డీలక్స్ అయితే నలభై రెండు నలభై మూడు, సుపీర్లు ఉంటే నలభై ఐదు రూపాయలు వేస్తున్నారు. అది కూడా తెలుసుకోండి. మీరేం తెలియకన్నా మా వేయలేదు నలభై ఐదు ఆ అబ్బాయి చెప్పాడంటే ఏం చేయలేము, క్వాలిటీని బట్టి రేట్ వేస్తున్నారు. సూపర్ టెన్ అయితే నేను చూసిన వరకు నూట డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు దాకా చూసాను. చాలామంది బెస్ట్ రకాలు నూట అరవై నుంచి అరవై ఐదు డెబ్బై డెబ్బై ఐదు బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే ఎనభై ఎనభై ఐదు రూపాయలు అయితే వేస్తున్నారండి. మీడియాలు పదివేలు అంటే మీడియాలు పాతవి తెలపురం ఇవన్నీ కూడాను తొమ్మిది వేలు నుంచి పది పదకొండు వేలు దాకా వేస్తున్నారు. Thirty four hundred super ten already video కూడా తీసా పెట్టా చూడండి. పదివేలు వేసారు, అవి తొమ్మిది వేలు వేసారన్నమాట బిఎఫ్లు ఏదని కానీ క్వాలిటీని బట్టి రేటు. మీడియాలు కొద్ది రంగులు ఉంటే పదకొండు వేలు నుంచి పన్నెండు పన్నెండున్నర పదమూడు, మీడియం బెస్ట్లు పదమూడున్నర పద్నాలుగు పద్నాలుగున్నర, బెస్ట్లు వచ్చేసరికి పదిహేను వేలు నుంచి పదహారు పదహారున్నర పదిహేడు వేలు దాకా మార్కెట్లో క్వాలిటీని బట్టి ఏదైనా జరుగుతుంది. బెస్ట్ ప్లస్ పదిహేడు పదిహేడున్నర వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే క్లాసిక్ ఏం లేదు, మధ్యలో తుమ్ములు వస్తున్నాయి జలుబు. ఒక పక్క టూ సిక్స్ వచ్చేసరికి నూట నలభై రూపాయలే చూసాను ఇవాళ డీలక్స్. నూట ముప్పై ముప్పై ఐదు బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే నలభై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పదమూడు వేలు లోపే జరుగుతున్నాయి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఎక్కువైతే సార్క్ తేజ నూట ముప్పై రెండు రూపాయలు నూట ముప్పై మూడు ముప్పై ఐదు రూపాయల దాకా డీలక్స్ వేస్తున్నారు. తేజ లాగా సన్న కట్టు ఉంటేనే నూట ముప్పై ఎనిమిది నలభై రూపాయలు వేస్తున్నారు. లేదంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువ జనరల్ మార్కెట్ సార్క్ తేజ జరుగుతుంది. ఇంక తాళ్ళు రూపాయలు ఇవన్నీ తేజ తాళ్ళు కింద వస్తాయి. తాజు తాళున్న మిక్సింగ్ ఉన్నా కానీ తేజ తాళ్ళు అయితే డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు కూడా చాలా దగ్గర జరుగుతుంది. ఏసీ ఎందుకని మెయిన్ అడగట్లే, కొత్త వస్తున్నాయి కాబట్టి ఏడు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుందండి. ఎనిమిది వేలు ఇంకేస్తున్నారు. రంగులు ఉంటే ఎనభై ఐదు రూపాయలు, ఇంకా కలగలుపులు ఉంటే తొమ్మిది వేలు ఈ రకంగా జరుగుతున్నాయి రా వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు తెల్లగాయలు నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. కొద్ది రంగులు ఉంటే ఐదు వేల ఐదు వందలు, ఇంకా బాగుంటే ఆరు వేలు వేస్తున్నారండి. ఇంకా ఆరు వేల ఐదు వందలు ఉంటే మిక్సింగ్ వేస్తున్నారు. థర్టీ ఫోర్ అండి సూపర్ టెన్ తాలు కూడా ఐదు వేలు ఆరు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. కొద్ది రంగులు ఉంటే అరవై ఐదు డెబ్బై రూపాయలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే three four one number five తాలు కూడా ఈ తెల్లపరలో ఎక్కువ ఎర్రగాయలకి మిక్సింగ్ అయినా ఉన్నాయి. అవి మొన్నటిదాకా ఎనిమిది వేలు తొమ్మిది వేలు జరిగినాయి. ఇప్పుడేమో ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు ఎనిమిది వేల వరకు మార్కెట్లో వేస్తున్నారు. ఆరుమూరు టూ సిక్స్ సార్కు ఇవన్నీ కూడా రంగులు బట్టి క్వాలిటీ బట్టి ఐదు వేలు నుంచి ఆరు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. బ్యాడిగి రకాల తాలు కూడా మార్కెట్ యార్డుకు వచ్చేసరికి అయితే ఎక్కువగా నా యాభై యాభై ఐదు ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా రంగులు ఉంటే ఆరు వేలు వేస్తున్నారు. ఇంకా తెల్లగాయలు బాగా ఉంటే నలభై ఐదు రూపాయలు కూడా జరుగుతున్నాయి. ఒక పక్కన ఎల్లో చిల్లు అండ్ ఎల్లో గోల్డ్ మిర్చి ఏసీ రకాలే వస్తున్నాయి, కొత్తవి ఏం రాలేదండి. ఇరవై వేలు నుంచి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు దాకా వాటి డిమాండ్ ఉంది. తాలుగాయలు అయితే పదివేలు నుంచి పన్నెండు పదమూడు వేలు వేస్తారు వాటిలో క్వాలిటీ వచ్చేసరికి. టమాటో అండ్ సపోటా మిర్చి క్వాలిటీ సేల్స్ కొన్ని చోట్ల జరుగుతూ ఉంది, కానీ డిమాండ్ లేదు. పదిహేడు వేలు నుంచి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు దాకా ఉంది. కడ్డీ బ్యాడిగ అండ్ డబ్బీ బ్యాడికి కూడా మార్కెట్లో డిమాండ్ ఉంది, కానీ తక్కువ. అవి కూడా ఇరవై వేలు నుంచి ఇరవై ఐదు వేలు క్వాలిటీ ఉంటే ముప్పై వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. బుల్లెట్లు మాత్రం తాలుగాయలు ఐదు వేలు ఆరు వేలు జరుగుతున్నాయి. బుల్లెట్ల తాలు మీకు ఆల్రెడీ వీడియో అది కూడా తీసాను, అప్లోడ్ చేశాను. ఎర్రగాయలు బిఎఫ్ రకాలు మచ్చకాయలు ఇవి ఉంటే తొమ్మిది వేలు నుంచి పది పదకొండు వేలు వేస్తున్నారు. మీడియాలు రంగులు ఉంటే పన్నెండు పన్నెండున్నర, మీడియం బెస్ట్లు పదమూడు పదమూడున్నర, బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర, బెస్ట్ ప్లస్ పదిహేను, డీలక్స్ వచ్చేసరికి పదిహేనున్నర పదహారు వేలు దాకా మార్కెట్లో బుల్లెట్ అయితే జరుగుతుంది ఎక్కువైతే.
బంగారం మీడియాలు పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర, మీడియం బెస్ట్లు పన్నెండు, పన్నెండున్నర, బెస్ట్ పదమూడు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి పదమూడున్నర నుంచి పద్నాలుగు, పద్నాలుగున్నర, బెస్ట్ ప్లస్ పదిహేను, డీలక్స్ వచ్చేసరికి పదిహేనున్నర నుంచి పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి కూడా మార్కెట్లో అయితే మాత్రం ఎక్కువ అయితే అవి కొత్త కనబడాల ఏసీలే పదివేలు టు పన్నెండు వేలు, మీడియాలు పదమూడు వేల ఐదు వందల వరకు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు అయితే పద్నాలుగు, పద్నాలుగున్నర ఈ మధ్యలో ఎక్కువ జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే పద్నాలుగున్నర, పదిహేను రూపాయలు అయితే వేస్తున్నారండి. చాలా మంది త్రిబుల్ నైన్ విత్తనాలు చెప్తున్నారు అన్న, విత్తనాలు కాదు క్వాలిటీ పేరు చెప్తే ఏదైనా చెప్పగలము. ఏదైనా మార్కెట్లో వన్ రేట్ కూడా మార్కెట్లో క్వాలిటీ తెలపరున్నవి ఏమైనా ఉంటే ప పదమూడు, పద్నాలుగు, పదిహేను వేలు జరుగుతున్నాయి. రంగులు ఉంటే పదిహేను నుంచి పదిహేడు, ఈ క్వాలిటీని బట్టి డీలక్స్ ఉంటే పదిహేడు, పద్దెనిమిది అయితే జరుగుతున్నాయి. ఇలా డైలీ మీ ఇచ్చే అప్డేట్స్. ఏ డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.